ఒక భారీ ఏకశిల పర్వతం మీద నిర్మించిన నిజమైన కోట, దక్షిణ భారతదేశానికి తలమానికంగా నిలిచిన మన స్టీల్ హబ్బు, విజయనగర సామ్రాజ్యానికి చరిత్రకు, ఆధునిక పరిశ్రమ ప్రగతికి వారధి ఈ నగరం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇవాళ కర్ణాటకలోని ఒక చారిత్రాత్మకమైన నగరంలో ఉన్నామండి. అదే గనుల నగరము. మనకు తె ఆల్రెడీ మీకు తెలుసు.
ఇది steel hub of the India అని చెప్పేసి పిలుస్తారండి.
సో అదే అండి, బళ్ళారిలో అయితే వెళ్తున్నాం, బళ్ళారి దగ్గర అయితే వెళ్తున్నాము. సో బళ్ళారి గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, బళ్ళారిలో బళ్ళారి అనేది ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో ఉండి బ్రిటిష్ కాలంలో ఒక మంచి ప్రాముఖ్యత సాధించిన నగరం అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి మనము ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాల్లో బళ్ళారి కోట అండి. బళ్ళారి కోట రెండు రెండు విధాలుగా పిలుస్తారండి. ఒకటి ఎగువ కోట, ఒకటి దిగువ కోట అని చెప్పేసి. ఎగువ కోట వచ్చేసి విజయనగర సామ్రాజ్యంలో వాళ్ళు అప్పుడు దాన్ని డెవలప్ చేస్తే, తర్వాత వచ్చేసి దిగువ కోట వచ్చేసి ఫ్రెంచ్ ఇంజనీర్లు అయినటువంటి బ్రిటిష్ కాలంలో అయితే డెవలప్ చేశారు. అదేవిధంగా ఇక్కడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ కూడా ఉందండి బళ్ళారిలో. చాలా అంటే ఇక్కడ పేరుగాంచిన దేవాలయాల్లో కనకదుర్గమ్మ వారి ఆలయం కూడా ఒకటి, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత వచ్చేసి బళ్ళారిలో జీన్స్ ప్యాంట్స్ అండి. ఇక్కడ జీన్స్కి మన దేశవ్యాప్తంగా వాళ్ళు సెండ్ చేస్తుంటారు. ఇక్కడ అంత ప్రాముఖ్యత ఉంది జీన్స్ కూడా. అదేవిధంగా మనకు బళ్ళారి అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది మైనింగ్స్ అండి. ఆ తర్వాత వచ్చేసి జిందాల్ స్టీలు, జిందాల్ ఎలక్ట్రిసిటీ ఇవి కూడా ఉన్నాయండి. బళ్ళారి అయితే ఒక మంచి సిటీ అండి. ఇక్కడ వచ్చేసి మనకు కర్ణాటక రాష్ట్రము, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం యొక్క రుచులు కూడా ఇక్కడైతే మనకు చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి రెండు రకాల సంస్కృతులు మనం చూడొచ్చు.
విన్నారు కదా, చరిత్రను ప్రేమించే వారికి, ఆధ్యాత్మికతను కోరుకునే వారికి బళ్ళారి ఒక మంచి డెస్టినేషన్ అండి. ముఖ్యంగా సాయంత్రం వేళ ఈ కోటపైన గడపడం ఒక గొప్ప అనుభూతిని. మీలో ఎంతమందికి బళ్ళారి అంటే ఇష్టమో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.